M NEWS కి స్వాగతం. అధిక పాల దిగుబడికి అలాగే పశువులకు ఎక్కువ మోతాదులో ఉండే పోషకాలను అందించాలన్న ముఖ్య ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం పశువర్ధక శాఖ ద్వారా యాభై శాతం సబ్సిడీపై రాష్ట్రమంతా పశువుల దాణా పాడి రైతులకు అందిస్తుందని, ఈ అవకాశాన్ని పాడి రైతులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా పశువైద్య శాఖ అధికారి వెంకట్రావు అలాగే ఏడిద గ్రామానికి చెందిన రైతు కొలిపోటి అబ్బు అన్నారు. MANDAPETA మండలం ఏడిద పశు వైద్యశాలలో రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం సబ్సిడీతో పాడి రైతులకు పోషకాలుండే దాణాను అందించేందుకు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసింది. ఈ రోజు జిల్లా పశు వైద్య శాఖ అధికారి Venkatrao, assistant director Ananthakumari, assistant surgeon Satish తో కలిసి ఏడిద గ్రామ టీడీపీ అధ్యక్షులు పరవతిని వీర్రాజు, నీటి సంఘం అధ్యక్షులు కొలిపోటి బాబు, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు రామశెట్టి రాజా, గ్రామ పెద్దలు మేక జయజుబాబు, గొడవర్తి ఎర్రబ్బు, కోట బాబు, పద్దం ఆనంద్, ముగ్గల కాళీ కృష్ణారాణ, బండారు రాంబాబు, రామనాథ, ముగ్గళ్ల సత్యబాబు, దుర్గారావు, సూర్యారావు, వీధి చంద్రశేఖర్ తదితరులతో కలిసి పాడి రైతులకు యాభై శాతం సబ్సిడీపై పోషకాలు ఉండే దాణాను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా పశు వైద్య శాఖ అధికారి వెంకట్రావు, గ్రామ పెద్ద కొలిపోటి అబ్బు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నేను కోనసీమ జిల్లా పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారిని. ఈ సమ్మర్లో, ఈ వేసవికాలంలో పశువుల్లో పాడి ఉత్పత్తి తగ్గకుండా ఉండటానికి, అట్లాగే ఉత్పత్తి పెరగటానికి కూడా ప్రభుత్వం వారు ఆలోచన చేసి ఈ మూడు నెలలకు సంబంధించి మంచి పాల దిగుబడి పెరగటానికి సబ్సిడీ మీద యాభై శాతం సబ్సిడీ మీద దాన్ని పశువుల దానాన్ని రైతులందరికీ సప్లై చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. మొదటి విడతగా మనకి మన జిల్లాకి రెండు వందల యాభై టన్నులు మెట్రిక్ టన్నులు కేటాయించారు. వాటిలో అట్లా ప్రతి రెండు మండలాలకి ఒక లారీ లోడు వస్తుంది. దీనివల్ల పశువుల ఉత్పాదక శక్తి పెరగడంతో పాటు పాల దిగుబడి కూడా తగ్గదు. అట్లాగే ఈ కరువు రోజుల్లో దానా పచ్చగా పచ్చగడ్డి అందుబాటులో ఉండదు కాబట్టి మిగిలిన పరి పరిస్థితులు తట్టుకొని పశువుల యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా బాగుంటున్న విధంగా యాభై శాతం సబ్సిడీ గవర్నమెంట్ సప్లై చేస్తుంది. ఇది మామూలుగా అయితే రెండు వేల రూపాయల దాకా ఒక బస్తా ఉంటుంది. ప్రభుత్వం వారు పదకొండు వందల యాభై రూపాయలకి రేటుకు కలెక్ట్ చేసుకుని దాంట్లో సగం రేటు ఐదు వందల యాభై రూపాయలు కలెక్ట్ చేసి రైతులకు తీసుకున్నారు. ఇది అందరు రైతులకి ఇవ్వాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ అట్లాగే ఓసీ అందరికి కూడా ఇస్తారు. అయితే ఏంటంటే ఐదు పశువుల కంటే ఎక్కువ ఉన్న పెద్ద రైతులకు మాత్రం అందుబాటులో లేదు ఇది. ఆ తర్వాత గవర్నమెంట్ ఆలోచన చేసి వాళ్ళకు కూడా ఇవ్వాలనే ఆలోచన ఉంటే మాత్రం ఇస్తారు. ఇప్పుడు మాత్రం ఐదు ఒకటి నుంచి ఐదు పశువులు ఉన్న రైతులకి ఇవ్వమని చెప్పారు. అయితే ఇప్పుడు ఈ దానాన్ని ఏంటంటే మీరు గతంలో వాడుంటే మంచిదే, వాడకుండా కొత్తగా ఎవరైనా వాడుతూ ఉంటే ఇవి బలపాల మాదిరి పెల్లెట్స్ అంటారు, బలపాల మాదిరి ఉంటాయి. వాటిని మొదటగా మనం అలవాటు చేసేటప్పుడు రోజు కొత్తగా అలవాటు చేసే రైతులు ఎవరు ఉన్నారంటే అర కేజీతో స్టార్ట్ చేయండి. అర కేజీ దానాతో స్టార్ట్ చేసి రోజు రెండు కేజీల దాకా పెట్టుకోవచ్చు. ఉదయం ఒక కేజీ, సాయంత్రం ఒక కేజీ. అలా కాకుండా పది లీటర్ల పైన పాలిచ్చే గేదెలు ఉంటే ఉదయం రెండు కేజీలు, సాయంత్రం రెండు కేజీల దాకా పెట్టుకోవచ్చు. అంటే ఇంక వేరే దానా కానీ పచ్చిగడ్డి కానీ ఇండి కానీ లేనప్పుడు మాత్రమే లేనప్పుడు ఇంత దానా పెట్టుకోవాలి. అది పచ్చిగడ్డి మిగిలిన దా దానా ఏమైనా కుడితి లాంటివి ఉన్నప్పుడు మాత్రం ఉదయం ఒక కేజీ, సాయంత్రం ఒక కేజీ, అట్లాగే పాల దిగుబడి మాత్రం రెండు కేజీలు, ఉదయం రెండు కేజీలు, సాయంత్రం రెండు కేజీలు ఇచ్చుకోవచ్చు. అందువల్ల దీన్ని సక్రమంగా ఉపయోగించుకోండి. ఇది మొదటి విడతగా మనకి రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు గవర్నమెంట్ మనకి మన జిల్లాకి ఇచ్చింది. రెండో విడత కూడా ఇది అయిపోయినాక మళ్ళీ రెండో విడత కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక రైతుకి రెండు పశువులు ఉన్న, మూడు పశువులు ఉన్న రైతుకి మూడు నెలల పాటు దానా వచ్చే విధంగా ప్రభుత్వం వారు ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఈ దానా సరఫరా చేయడం జరుగుతుంది. గతంలో అలాగే వేసవికాలమే స్టార్ట్ అయ్యి మళ్ళీ ముగించే పరిస్థితి వచ్చింది. జూన్ జూలై వస్తుంది మనకి. మన జిల్లాలో వర్షాలు ఉంటాయి, అట్లాగే వరదలు కూడా ఎక్కువ ఉంటాయి. ఇంకా ఈ సీజన్లో ప్రధానంగా మన పెద్ద పశువులకు వచ్చేది గొంతు వాపు జబ్బు అనేది చాలా ప్రధానమైన జబ్బు. దాంట్లో మరణాల శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ నెల నుంచి మన వారం నుంచే టీకాల కార్యక్రమం స్టార్ట్ చేసాం. దూడలు మూడు నాలుగు నెలల పైనుంచి దూడల నుంచి పెద్ద పశువుల వరకు అన్నిటికీ ఈ గొంతు వాపు వ్యాధి రాకుండా ఉచితంగానే టీకాలు మా వాళ్ళు వేస్తుంటారు. ప్రతి గ్రామంలో ఆర్ఎస్కే ఉంది. ఆర్ఎస్కే ద్వారా కానీ మా మా సెంట్రల్ ద్వారా కానీ గ్రామాల్లో వ్యాక్సినేషన్ కార్యక్రమం జరుగుతుంది. అది కూడా సక్రమంగా ఉపయోగించుకొని పశువుల మరణాలు లేకుండా చూసుకోండి. అట్లాగే క్యాటిల్ ఇన్సూరెన్స్ పథకం కూడా గతంలో ఉంది, ఇప్పుడు జరుగుతుంది. ఇంకేమైనా ఉందమ్మా? ఆ ఇన్సూరెన్స్ పథకాలను కూడా దాదాపు సబ్సిడీ మీద గవర్నమెంట్ ప్రోత్సాహం ఇస్తుంది. అది కూడా రైతులు మా వాళ్ళు చెప్పినప్పుడు ఆ అవకాశం కూడా సక్రమంగా ఉపయోగించుకొని క్యాటిల్ పశువులు అకాల సకాలలో ఇబ్బంది పడకుండా అకాల మరణాలు జరిగినప్పుడు మనకి ఎంతైతే అమౌంట్ ఇబ్బంది అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ ప్రభుత్వం మనకి ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా మనకి అందజేస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాలి.
మొత్తం మీద నాలుగు టన్నులు పశుదాణా వచ్చింది. దీన్ని పశు పోషకులందరికీ కూడా దఫదఫాలుగా మరి ఇస్తాం. ప్రతి సంవత్సరం మొత్తం మీద మూడు సార్లు, నాలుగు సార్లు, మూడు సార్లు అండి, మూడు నెలల్లో ఒకసారి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
అవును, మూడు నెలలు రెండు సార్లు.
మొత్తం లార్జ్ స్కేల్లో మొత్తం ఎక్కువ మంది సోదరులకి ఈ పథకాన్ని అందజేయటం జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి మొత్తం ఎక్కువ మందిని పెట్టారనమాట. తక్కువ మందికి ఎక్కువ ఇవ్వడం కంట ఎక్కువ మందికి సరిపెట్టుకునే విధానంలో ముందుకెళ్ళటం జరుగుతుంది. దీన్ని మన జేడీ గారు చెప్పినట్టు ఈ పెల్లెట్స్ రూపంలో ఉన్నాయి కాబట్టి ఎవరైతే అనుభవం లేదో మొత్తం మీద దూడకి దూడకి అలవాటు లేని దూడకి జాగ్రత్తగా అలవాటు చేస్తే పదిహేను రోజుల్లో అది సెటరైట్ అయిపోద్ది. మీరు అందరూ కూడా అనుభవం కాబట్టి ఎక్కువ చెప్పే పని లేదు. విషయాల మందుల రూపేణా కానీ స్టాఫ్ రూపేణా కానీ డాక్టర్ గారికి ఇబ్బంది ఏమీ లేదు. మొత్తం మీద అందరికీ అందుబాటులో ఉంటాడు డాక్టర్ సతీష్ గారు. మామూలుగా రైతులతో కానీ పెద్దలతో కూడా అందరికీ అనుసంధానమే వెళ్తూ ఉంటాడు ఆయన. మీకు ఏం ఇబ్బంది వచ్చినా కూడా వారి దృష్టికి తీసుకెళ్ళండి.
మా దృష్టికి కూడా తీసుకురాక్కర్లేదు, డాక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళండి. ఆయన అన్నీ కూడా చక్కబెట్టిన వెళ్తాడు. అక్కడ అక్కడ కూడా ఏమైనా లేకపోతే మాత్రం మా దృష్టికి తీసుకురండి, ఇబ్బంది ఏమి లేదు. కాబట్టి అందరం కూడా అనుసంధానమే దీనికి. గ్రామం గ్రామంలో మన అందరం కూడా భాగస్వాములు అయ్యి ప్రతి విషయంలో కూడా మనం ముందుండి మొత్తం పనులన్నీ జరిపించుకునే విధానం ఉంది మనకి. అంచేత ఇంకోటి ఏంటంటే ఇన్సూరెన్స్ గురించి చెప్పారు. మనిషికి కంటే ఇప్పుడు పశువుకి ఎక్కువ ఇన్సూరెన్స్ కాదు, మనిషిని ఎవడో పట్టించుకోవట్లేదు ఇప్పుడు. ఎందుకంటే వీడు రిటైర్మెంట్ స్టేజ్ వస్తే వీడి పని అయిపోయింది. పశువు అనేది మాత్రం ఆధారం కాబట్టి ఇన్సూరెన్స్ మాత్రం తప్పనిసరిగా మీరు ఆలోచన చేసి దాని విధి విధానాలు ఏంటో, ఎందుకంటే చాలా ఇబ్బంది పడిపోతాం. ఏంటంటే లక్ష లక్ష యాభైలు ఒక పశువు యొక్క విలువ ఉంది కాబట్టి తట్టుకోలేము మనం. దాని దాని మీద ఆధారపడి మనం ఉన్నాం కాబట్టి డాక్టర్ గారు అన్నీ కూడా వివరాలు చెప్తారు, దాన్ని సద్వినియోగం చేసుకోండి. మందుల విషయంలో మాత్రం, సీజనల్ వ్యాధుల విషయంలో మాత్రం అలసత్వం చేయొద్దు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీరందరూ కూడా ఇలాంటి ముందు ముందుకు వెళ్ళాలని కోరుతూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.